యాంకర్ శ్రీముఖి స్పీడు మామూలుగా లేదు. ఇటీవలే ఆమె జోరు టాప్ గేర్లో ఉంది. అందమే కాదు, కవలికలు కవ్వింతలు కూడా ఓ రేంజ్లో ఉంటున్నాయి. ఏం చేసినా కూడా కుర్రకారు గుండెల్ని గేలమేసి లాగేసి గింగిరాలు తిప్పేస్తున్నాయి. బొంగమూతి పెట్టినా కన్ను కొట్టినా ఒకటేమిటి, ఏం చేసినా యూత్ మొత్తం బిత్తరపోతున్నారు శ్రీముఖి టాలెంట్ కు. ఇప్పుడు మరోసారి తన టాలెంట్ ట్విట్టర్ సాక్షిగా చూపించేసింది. సోషల్ నెట్వర్క్ లో తెగ హడావిడి జరిగిపోతున్న మెగాస్టార్ అమ్మడు కుమ్ముడు పాటకు జస్ట్ తన ఫేస్ ఫీలింగ్స్ తో ఓ వీడియో చేసింది శ్రీముఖి. వందలాది రీట్వీట్లు, వందలాది లైక్లు టకటకా వచ్చి పడుతున్నాయి. ఇక కామెంట్ల గురించి అయితే లెక్కే లేదు. పడి చచ్చిపోయాను చాలు అంటూ అబ్బో కవిత్వాలే కవిత్వాలు. మొత్తానికి శ్రీముఖి ఫాలోయింగ్ ఏ రేంజ్ లో ఉందో చెప్పడానికి ఈ శాంపిల్ చాలు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, Subscribe చేయడం మర్చిపోకండి.